ఆ హిందూ ధర్మంలో భగవద్గీత ఎంతో ప్రశస్తమైంది. అందులో లేదంటూ లేదు, ప్రతిదీ ఉంది. పత్రి గారు భగవద్గీతను ఒక సంవత్సరం పాటు బట్టి పట్టారంట. ఒక సంవత్సరం బట్టి పట్టారన్నారు. రే కుర్చీ దారికి అడ్డం చేసింది ఆవిడ, ఎందుకు తీసింది అసలు కుర్చీ? బయటికి పోమను. ఎందుకు? ఎవరు తీయమన్నాడు ఆవిడ కుర్చీ? బయటికి పంపాయి. ఆ కుర్చీ తీయవలసిన అవసరం ఏంటి ఆవిడకి? మరి నేను చెప్పే సందేశాల్లో భగవద్గీతను ఉదహరిస్తూ ఎన్నో సందేశాలు చెప్తున్నాను. ఎక్కడ ఏ సందేశం ఇచ్చినా భగవద్గీత ఉదహరించవలసి వస్తుంది. యాక్చువల్గా ఈ హిందూ దేశంలో భగవద్గీతను ఎంతో ఇష్టపడతారు, ప్రామాణికంగా తీసుకుంటారు. అది ఉదహరిస్తే మనం చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా అంగీకరిస్తారు. అంచేత నేను చెప్తున్నాను, నేను మీ జ్ఞానం పెరగాలన్నా, మీరు మంచి క్లాసులు చెప్పాలన్నా భగవద్గీత తప్పనిసరి. ఒకటే చెప్తున్నాను, మీ ఇంట్లో మీ దగ్గర తప్పనిసరిగా భగవద్గీత ఉండాలి. చాలా మంది కొన్నారు, కానీ మొన్ననే మన సాంబశివరావు గారు తిరుపతి మన దగ్గర అయిపోతే మళ్ళీ పంపించారు ఆయన. భగవద్గీత అన్నింటిలో కంటే కూడా నేను చాలా చూశాను. ఇస్కాన్ వాళ్ళు ఈ వీళ్ళ సార్ చెప్పారు, వాటి వల్ల ఏం లాభం లేదు, ఈ గీత మకరందం ఇదే బట్టి పట్టారు ఆయన. తప్పనిసరిగా దీన్ని చదవమన్నారు ఆయన. అది అంచేత ఈ పుస్తకం ఒకటి మొన్ననే మళ్ళీ ఇంకోటి తెప్పించాను. ఈ ఒకటి తీ ఇప్పుడు కూడా నేను క్లాసులు చెప్తూ ఎన్నో పిట్ట కథలు ఇవి అయ్యి అని చెప్తున్నాను నేను. అలాగే ఈ భగవద్గీతను ఇక్కడ రాసింది విద్యాప్రకాశానంద స్వామి. ఆయన భగవద్గీత ఉపన్యాసాలు చెప్పేవాడు. భగవద్గీత ఉపన్యాసాలు చెప్తూ మధ్య మధ్యలో దానికి సంబంధించి ఆ కథలు చెప్పేవాడు. ఆ కథలే ఒక పుస్తకంగా వచ్చింది, అదే పరమార్థ కథలు. ఈ కథలు కూడా నేను చదివాను, బాగా చదివాను. వాటిలో టికెట్టుకుని కొన్ని నోట్ చేసుకున్నాను పుస్తకాలు కూడా. ఈ మనం చెప్పే క్లాసులకి ఇది బాగా అర్థమయ్యేటట్టు ఉంటుంది అని చెప్పి ఆ పుస్తకాలు కూడా నన్ను పంపించారు సాంబశివరావు గారు. అది మరి ఈ గీతా మకరందం 400 రూపాయలు, ఈ పరమార్థ కథలు 160 రూపాయలు. మీరు ఎవరు తీసుకుంటారో రేపు మధు సైకిల్ రెండు తీసుకోండి ఈ పుస్తకాలు.